பார்த்து பாस्कर பிடி டைட் லாகல டைட் லாகல டைட் லாகு இது லாக இது சரி படுத்து டைட் லாக ஆ சரி ஆ சரி சரி சмас ரோல பத்தி காடை என்ன பண்றவனா வந்து சம்டை எடுக்க 지금 <목소리도> నమస్తే అండి నా పేరు మల్లా దన్లత మాది విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం మాది నేను ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అనేకమైన పద పదవులు చే చేసినందుకు నాకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తరఫున శ్రీ కనకమహాలక్ష్మి దేవస్థానం ధర్మకర్తగా కూడా ఈ రోజు వరకు మేము కొనసాగుతున్నాం అలాగే ఈ రోజు జగనన్నను కలిసి నాకున్న ప్రాబ్లం కోసం చెప్పుకోవడానికి వస్తాయి ఈ రోజు ఇక్కడ మంచి కార్యక్రమంలో ఈ మహిళలందరితో కూడా గుమ్ముడికాయల దిష్టి తీసే కార్యక్రమాలు పాల్గొనడం నాకు చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఈ ఏవైతే పథకాలు పెట్టారో ప్రతి పథకం కూడా ఇంటింటికి ఏదో రూపంలో ఇంటింటికి ప్రతి ఇంటికి కూడా పథకం వెళ్ళింది కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ సంవత్సరం నెరలో కూడా ఎన్నో అర అరాచకాలు ఎందుకు నిదర్శనంగా చూసుకుంటే మా సింహాచలం దేవస్థానం గిరి ప్రదర్శనలోనే షడ్లు పడిపోయి చాలా మంది ప్రమాదం జరిగింది అలాగే ఆ ఇంతకు ముందు ఇదే సింహాచలంలో ఆ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత రెండోసారి సంఘటన జరగడం ఇది అలాగే చంద్రబాబు నాయుడు ఏ ముహూర్తన ఫోర్ ట్వంటీ అని పేరు పెట్టుకున్నాడో తెలియదు కానీ ఏ ముహూర్తాన్ని కూటమి ప్రభుత్వం పెట్టాడో గానీ ఒక దత్తపుత్రుడు ఇతను ముగ్గురు కలిపి మోడీ గారు ముగ్గురు కలిపి ఈ రోజు ఎన్ని ప్రయత్నాలు చెందుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద అలాగే కార్యకర్తల మీద ఎక్కడ పడితే అక్కడ జగన్ అన్న పరిపాలన రౌడీల పరిపాలన అని చెప్పి రౌడీ పరిపాలన అంతా కూటమి ప్రభుత్వం చేస్తున్నారండి కూటమి ప్రభుత్వం ఎలా ఉందంటే ఇప్పుడు కార్యకర్తల మీద ఎమ్మెల్యేలు ఎంపీల మీద వాళ్ళందరి మీద ఎదుర్కోలేక కార్యకర్తల మీద దాడి చేసి రక్తాలు వచ్చేటట్లు కొడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటేనే చాలు రాత్రి నుంచి జనాలు ఎంత బేగ జగన్ అన్న చూద్దామా ముస్లిం వయసులో ఉన్న వాళ్ళు కూడా ఆవిడ ఆయన కోసం